హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to my channel అండి, Lavi vlogs in telugu. ఈరోజు నేను చేయబోతున్నాను పానీపూరి అండి. సో దాన్ని అయితే మనం ఎలా చేసుకుంటామో, ఎలా చేసుకోవాలి అని అయితే నేను వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఏం లేదండి, చాలా అంటే చాలా సింపుల్గా అయితే మనం ఈ పానీపూరిని అయితే చేసుకోవచ్చండి. సో ఫ్రెష్గా నేను పుదీనా తీసుకున్నాను, అలానే కొత్తిమీర తీసుకున్నాను, ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, అలాగే ఒక చిన్న పచ్చిమిర్చి తీసుకొని దాన్ని పేస్ట్లా ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ చేసి వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి, ఓకేనా. అలానే ఒక బౌల్ తీసుకొని ఒక వడకట్టుకోండి దీన్ని అయితే. ఇలా మనమైతే జాలి పెట్టేసుకొని కొంచెం కొంచెంగా మనం ఇలా పానీని అయితే మనం బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో ఎలా అంటే అది మనకి కొంచెం గరకుగా ఉంటుంది కదా, సో ఆ గరకునంతా కొంచెం స్పూన్తో ఎలా అంటే అది గరక పైనకి వెళ్ళి వాటర్ అయితే కిందికి వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను కదా. ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని, సో చింతపండు వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని కొంచెం పుల్లగా ఉంటుంది కదా, సో దానికోసమని కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. టీ గ్లాస్ అంతా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇదైతే మనకి పానీపూరి మసాలాని బయట దొరుకుతుంది షాప్లో, సో దాన్ని అయితే పర్చేస్ చేసుకోండి. అలాగే నేను ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా అయితే చేసుకోండి, ఓకేనా. సో ఇలా చేశాను కదా, మా పిల్లలకైతే చాలా అంటే చాలా పానీపూరి అంటే చాలు, నేను చేస్తున్నా అంటే వాళ్ళు వస్తూనే ఉంటారు, మమ్మీ ఏం చేస్తున్నావు, మమ్మీ ఏం చేస్తున్నావు అని. సో ఈ విధంగా అయితే నేను రెడీ చేసేసాను. సో పూరి అయితే బయట దొరుకుతుంది కదా, అందరికీ తెలిసిందే షాప్లో. సో పూరిని గొలించేసేసుకొని రెడీ చేసేసుకున్నాను. సో ఈ విధంగా అయితే నేను పానీపూరి రెడీ చేసుకున్నానండి. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను చేస్తున్నప్పుడు రెడీగా ప్లేట్లు పట్టుకొని కూడా కూర్చున్నారు. సో ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా. సో ఈ విధంగా అయితే మనం ఇంట్లోనే చాలా అంటే చాలా హెల్తీగా మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. సో చూడండి, నేను ఇక్కడ ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, అలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకొని హెల్తీ ఫుడ్ తినండి, ఓకేనా ఫ్రెండ్స్.